అందరికీ నమస్కారం అండి. ఆ, ఈ ఇటీవల సోషల్ మీడియాలో ఈ రేషన్ కార్డులు, కొత్త కార్డులు ఇస్తున్నారని మరియు ఆ, మార్పులు చేర్పులు చేస్తున్నారని, మెంబర్ అడిషన్ చేస్తున్నారని చెప్పేసి అని ఆ, బాగా రా- ఆ, తిరుగుతూ ఉన్నాయి. మన సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. కానీ మనకి ప్రభుత్వం నుంచి ఇంకా ఎలాంటి ఆదేశాలు రాలేదండి. ఆదేశాలు వచ్చిన వెంటనే తప్పనిసరిగా ప్రజలందరికీ కూడా మీడియా ద్వారా, ఇతర రకాల మాధ్యమాల ద్వారా, అన్నిటి ద్వారా తెలియపరుస్తాం. అప్పుడు మీరు గవర్నమెంట్ ఏదైతే మనకి ప్రొసీజర్ చెప్తుందో ఆ ప్రొసీజర్ ప్రకారంగా ఈ నువ్వు కొత్త కార్డుల గురించి కానీ, లేదా మార్పులు చేర్పులు అంటే మెంబర్ అడిషన్ కానీ, లేదా డిలీషన్ కానీ, ఇలాంటివి ఏదన్నా ఉంటే కూడా గవర్నమెంట్ నిర్దేశించిన ప్రొఫార్మా ఒకటి వాళ్ళు చెప్తారు. దాని ప్రకారంగా మనం చేసుకున్నట్లయితే అది అయిపోతుంది. ప్రస్తుతానికైతే గవర్నమెంట్ నుంచి మనకు ఎలాంటి ఆదేశాలు రాలేదు. వచ్చిన వెంటనే మనం పబ్లిక్కి ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని తెలియపరిచి వా వారి ఆ, ఏవైతే గ్రీవెన్సెస్ ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేయడానికి మేము చేస్తాం. Thank you.